బాల్యం బాంబుల పాలైంది. పసితనం యుద్ధ రక్కసి కోరల్లో చిక్కుకుంది. ఉగ్రవాద సంస్థ హమాస్పై ఇజ్రాయెల్ భీకర దాడులు పాలస్తీనా చిన్నారుల బతుకును బలి తీసుకుంటున్నాయి. ఇప్పటి వరకు 40,000 మందికి పైగా పిల్లలు గాయాల పాలైనట్లు ఐక్యరాజ్యసమితి కమిటీ స్పష్టం చేస్తుంది.
బంగారు బాల్యం చిన్నతనంలో విద్యార్థులు ఆటపాటలతో సరదాగా గడపాల్సిన బాల్యమని అర్థం. ప్రపంచవ్యాప్తంగా చిన్నారులు బంగారు బాల్యాన్ని అనుభవిస్తుంటే గాజా చిన్నారులు మాత్రం యుద్ధరంగంలో వెపన్స్తో ఆటలాడాల్సి వస్తోంది. హమాస్ అంతమే లక్ష్యంగా ఇజ్రాయెల్ చేపడుతున్న భీకర దాడులు చిన్నారుల భవిష్యత్తును చిదిమేస్తున్నాయి, నిలువెల్లా గాయాలను మిగులుస్తున్నాయి. 2023 అక్టోబర్ నుంచి ఇప్పటి వరకు దాదాపు 21,000 మంది గాజా చిన్నారులు దివ్యాంగులుగా మారినట్లు దివ్యాంగుల హక్కులపై ఐక్యరాజ్య సమితి వెల్లడించింది. 40,500 మంది పిల్లలు యుద్ధ సంబంధిత గాయాల బారిన పడినట్లు తెలిపింది. ఈ ఏడాది ఆగస్టు 21 వరకు ఇజ్రాయెల్ దాడుల్లో దాదాపు 1,57,000 మంది గాయపడ్డారని తెలిపింది ఐక్యరాజ్య సమితి కమిటీ. వారిలో 25% మందికి శాశ్వత వైకల్య ప్రమాదం పొంచి ఉందని సూచిస్తోంది. సాయం పొందడంలో సైతం దివ్యాంగులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. చాలామంది ఆహారం, తాగునీరు, పారిశుద్ధ్యం లేని పరిస్థితుల్లో కొట్టుమిట్టాడుతున్నారు. వారిలో 83% మంది చక్రాల కుర్చీ, వాకర్ల వంటి సహాయక పరికరాలను కోల్పోయారని ఆందోళన వ్యక్తం చేసింది. దీంతో ప్రమాదకర, అమానవీయ పరిస్థితుల్లో సురక్షిత ప్రాంతాలకు తరలివెళ్లాల్సి వస్తోంది. మానవతా సాయాన్ని అడ్డుకోవడం అనేది వారి జీవితాలను మరింత దుర్భరం చేస్తోంది అని ఐక్యరాజ్య సమితి కమిటీ తెలిపింది. ఈ సందర్భంగా యుద్ధ ప్రభావిత దివ్యాంగులకు పెద్ద ఎత్తున మానవతా సాయం అందించాలని ఇజ్రాయెల్కు పిలుపునిచ్చింది. వారి రక్షణకు అవసరమైన చర్యలు తీసుకోవాలని సూచించింది. గాజాలో లక్షలాది మంది ఆకలి బాధతో జీవన్మరణ పోరాటం చేస్తున్నారు. అమెరికా, ఇజ్రాయెల్ మద్దతు కలిగిన గాజా హ్యుమానిటేరియన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో 4 కేంద్రాల ద్వారా సాయం పంపిణీ చేస్తున్నారు. అవి ఇజ్రాయెల్ మిలిటరీ జోన్లలో ఉన్నాయి. ఐక్యరాజ్య సమితి, మిగిలిన మానవతా గ్రూపుల నుంచి కొద్ది మొత్తంలో సాయం అందుతోంది. రెండు చోట్ల తీవ్ర తొక్కిసలాటలు చోటు చేసుకుంటున్నాయి. జీహెచ్ఎఫ్ కేంద్రాల వద్ద ప్రజలపై దాదాపుగా రోజూ కాల్పులు జరుగుతున్నాయి. ఈ కాల్పుల్లో ఇప్పటికే వందల మంది మరణించారు.